హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ప్రజెంట్ అయితే ఈవినింగ్ అయిందనేసి వెదర్ కూడా చాలా బాగుందని చెప్పేసి నేను మేడ మీదకి అయితే వచ్చేసాను. మబ్బులు చూస్తున్నారు కదా, చాలా ఫుల్గా అయితే పట్టేశాయి. ప్రతి పండగ ఉంది అంటే ఖచ్చితంగా వెదర్ అయితే చేంజ్ అయిపోతుంది. ఏ పండగ కూడా సరిగా చేయలేకపోతున్నాం. మొన్న అయితే ద్వాదశి రోజైతే నేనైతే చాలా బాధపడ్డాను. ఈ వెదర్కి అయితే కంప్లీట్గా వర్షం అయితే ఫుల్గా పడుతూనే ఉంది. పూజ స్టార్ట్ చేద్దామన్నా ఎక్కడ గాలికి కొండెక్కుతాయో అని చెప్పేసి పూజ కూడా నేను స్టార్ట్ చేయలేదు. కరెక్ట్గా ఫైవ్కి అయితే వర్షం ఆగిపోయింది. అప్పుడు పూజ స్టార్ట్ చేశాను. గబగబా పూజ అయితే కంప్లీట్ చేశానులేండి. అయితే ఈ వర్షానికి ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియడం కా లేదు కాబట్టి ఏ పూజ చేయాలన్నా ఏం చేయాలన్నా కూడా అంతా రివర్స్లో అయిపోతుందన్నమాట. ఇప్పుడు ఇంకా ఈవినింగ్ సిక్స్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ పూజ టైం అయింది. కానీ వర్షం మబ్బు అయితే ఫుల్గా పట్టింది. తులసి చెట్టు కాడ దీపం పెడదామన్నా కానీ గాలికైనా ఆరిపోతుంది, లేదా వర్షానికైనా ఆరిపోతుంది. మబ్బు అయితే చాలా ఉంది. ఇంకా నిన్నటి నుంచి కూడా వర్షాలు అయితే బాగా పడుతున్నాయి. పైగా రేపైతే కార్తీక పౌర్ణమి, రేపు ఎలా ఉంటుందో తెలియదు. తెల్లవారుజామునే గుడికి వెళ్దామనేసి నేనైతే ఫిక్స్ అయి ఉన్నాను. ఇక గుడిలో అయితే ఎక్కువ రష్ ఉంటారు కదా, ఇంట్లోనే చూద్దాం అనుకుంటే ఈ వాన అయితే చూసారా ఎంత పడుతుందో. తీరా ఏదైనా పండగ ఉన్నప్పుడే ఈ వాన అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడే దీపం అయితే వెలిగించేశాను. కరెంట్ అయితే పోయి ఇప్పుడే వచ్చింది. ఈ మధ్య కరెంట్ కాదు కదా, అంటే ఈ మధ్య అంటే ఈ మధ్య కాదు, ఈ రోజు ఎందుకో కరెంట్ అయితే ఎక్కువగా పోతుంది. మేబీ వర్షం వల్ల అనుకుంటా. ఎక్కువ పోవడం వల్ల బాగా కరెంట్ తీస్తున్నాడు. ఇప్పుడైతే నేను సాయంత్రం సంధ్యాదీపం అయితే వెలిగించేశాను. పైగా ఈరోజు మంగళవారం కాబట్టి ఈరోజు సుబ్రహ్మణ్య అష్టోత్తరాలు ఇంకా హనుమాన్ చాలీసా అయితే చదువుకుంటాను. ఇక గుమ్మాల దగ్గర కూడా దీపాలు అయితే వెలిగించాలి. కాకపోతే గాలి బాగా ఉంది, కాసేపు అయ్యాక వెలిగిద్దామని చెప్పేసి సైలెంట్గా ఉన్నాను. వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది, బాగా ఇంకా పడుతుంది స్పీడ్గా, ఒక రకంగా ఓకే అన్నట్టు. ఇప్పుడు నా దీపాలు దీపాలు అయితే ఒకటి వెలుగుతుంది, ఏమో కొండెక్కింది. ఇప్పుడు దీన్ని మళ్ళీ వెలిగించాలి. ఇప్పుడైతే నేను స్టవ్ దగ్గరికి అయితే వచ్చేసాను. నేను మా ఈవినింగ్ అయితే ఇట్లా కొబ్బరి అంతా ఉంటే, అదే టెంకాయ చిప్పలు కొడతాం కదా, పచ్చి కొబ్బరి అంటే అంతా బాగా మిక్సీకి సన్న ముక్కలుగా చేసి మిక్సీకి పట్టేసి ఇలా ఫ్రై చేసి పెట్టేశాను కొబ్బరి ఉండల కోసం. అలాగే ఇంకో పక్క బెల్లం పాకం కూడా తయారు చేశాను. బెల్లం పాకం కాదు, జస్ట్ బెల్లంని కరిగించి ఇలా వాటర్గా అయితే లిక్విడ్గా తయారు చేసుకున్నాను. రెండు కప్పుల కొబ్బరికి ఒక కప్పు బెల్లం అయితే తీసుకున్నాను నేను. ప్రతిసారి కొబ్బరి ఎండబెట్టడం ఎండబెట్టి వేస్ట్ అయిపోతుందని చెప్పేసి అప్పుడప్పుడు ఇలా కొబ్బరి ఉండలు చేస్తానన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది.
ఇప్పుడు నేను ముందుగానే కొబ్బరి ఫ్రై చేసి పెట్టుకున్నాను కాబట్టి ఈ పాకంని అయితే వడపోసుకుంటున్నాను. ఎందుకంటే ఏవైనా చెత్త ఉన్నా కానీ ఇందులో వచ్చేస్తుంది అనేసి. అలాగే వేసుకుంటే మాత్రం ఇసుక ఖచ్చితంగా ఉంటుంది, చాలాసార్లు ఎక్స్పీరియన్స్ అయింది నాకైతే, అందుకని ఇలా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న పాకాన్ని బాగా నీట్గా మనము కలుపుకోవాలి. ఇది మనం పూర్తిగా కూడా డ్రై అయిపోవాలి, కలుపుతూనే ఉండాలి. ఇక కొబ్బరి ఉండలు చేయడం బాగుంటుంది, కాకపోతే చేయి నొప్పి పెట్టేస్తుంది, అందుకే నేను ఎక్కువ వీటి జోలికి పోను. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, పైగా హెల్త్ కూడా చాలా మంచిది కదా, అందుకే చేస్తున్నా. ఇంకా కొబ్బరి అక్కడక్కడ సరిగా మెదగనట్టుంది, అయినా ఏం పర్లేదు, తినేది నేనే కదా. ఇలా కూడా బాగానే ఉంటుంది, తురుముకోవచ్చు, కానీ చాలా టైం పడుతుందని చెప్పేసి నేను మిక్సీకి వేసేసాను. చూడండి, ఇప్పుడు ఇంకా కొంచెం వాటర్గా ఉంది కాబట్టి కాసేపు అయితే మూత పెట్టేసి ఒక్క ఫైవ్ మినిట్స్ వదిలేస్తాను. ఫైవ్ మినిట్స్ కాదు, కొద్దిసేపు అంతే. తర్వాత దీని దగ్గరకు వద్దాం. ఇప్పుడు కాసేపు అయ్యాక దీన్ని ఎలా ఉందో చూద్దాము. బాగా ఉడుకుతుంది. ఇంకా మనం ఇలా కలుపుకుంటూనే ఉండాలి. చూస్తుంటే బ్రెడ్ హల్వా లాగా ఉంది, కానీ బ్రెడ్ హల్వా కాదు, కొబ్బరి లడ్డు. నేను ముందే కొబ్బరిని అయితే నేతిలో వేపుకున్నానండి చాలా బాగా. ఇప్పుడు బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఈ టైంలోనే కొద్దిగా పాలు వేస్తున్నాను, కొద్దిగానే వేస్తున్నాను. అది కూడా కాచి చల్లారి పెట్టుకున్న పాలు. నాకు కూడా తెలియదు, రాదు, యూట్యూబ్లో చూసి నేర్చుకున్నా నేను కూడా. నా ఓన్ అయితే కాదు ఏది కూడా. నా ఓన్గా అయితే నేను పాలు వేయను, కానీ ఈసారి ట్రై చేద్దామనేసి ట్రై చేస్తున్నా, కానీ బాగానే వస్తుంది నాకైతే కొబ్బరి లడ్డు. ఇదంతా కూడా ఇంకా వాటర్ అంతా పోయే వరకు మనం బాగా వేపుతూనే ఉండాలి, ఇక చాలా టైం పడుతుంది. ఈ లోపైతే నేను ఇలైచీ దంచుకుంటాను. నాకైతే ఇలైచీ ఫ్లేవర్ అయితే అస్సలు నచ్చదు, కానీ ఈ కొంచెమైనా ఫ్లేవర్ పడితే బాగుంటుంది అని చెప్పేసి ఇలైచీ వేయాలి ఒకటి.
ఆల్మోస్ట్ వాటర్ అంతా అయితే అయిపోయింది, కానీ ఇలాగే కలపెడుతూ ఉండాలి, ఎందుకంటే ఇంకా వాటర్ అనేది ఉంది కాబట్టి. ఎంత కొంచెం డ్రైగా అయిపోయిన తర్వాత మనం పక్కకు దించేసుకోవాలి. స్మెల్ అయితే చాలా బాగుంది. నెయ్యి ఇంకా కొబ్బరి బెల్లం అన్నీ కలిపాం కదా, ఆ వాసన అయితే బాగా కొట్టేస్తుంది నాకు. ఫైనల్గా కొబ్బరి లడ్డు అయితే క్లైమాక్స్కి వచ్చేసింది. ఇక దీన్ని కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి. మన చెయ్యి నొప్పెట్టినా సరే కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది, అప్పుడు మనకి మాడిపోతుంది. అంత ఈజీగా మాడదనుకోండి, కాకపోతే కలుపుతూ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఈ టైంలోనే ఇలాచీ వేస్తున్నాను. అది కూడా ఒక్కటే వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు, ఎందుకంటే నాకు ఇలాచీ నచ్చదు కాబట్టి. జస్ట్ ఫ్లేవర్ కోసం అలా. ఇప్పుడు కొద్దిగా నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాను, కొద్దిగా, ఎక్కువ కూడా లేదు, కొంచెం. ఫైనల్గా కొబ్బరి లడ్డు అయితే ఈ విధంగా అయిపోయింది. చూసారా, కొంచెం కూడా వాటర్ ఏం లేకుండా కొంచెం బాగా గట్టి పడింది. ఇక ఈ టైంలో ఆఫ్ చేస్తున్నాను. కొంచెం చల్లారాక ఉండలైతే చుట్టుకుందాం. కొద్దిగా చల్లారింది. ఇప్పుడు దీన్ని ఉంటగా చుట్టేసుకుందాం. నేనైతే చిన్న చిన్న అబ్బా కాలిపోతుంది కాలిపోతుంది కాలిపోతుంది, అయినా పర్లేదు ఉంటైతే చుట్టేశాను. షేప్ ఉండదులేండి, కానీ ఏదైతే ఏం తినడానికి దీన్ని ఇలా పెట్టేసుకుందాం. ఫైనల్గా నా లడ్డు అయితే కంప్లీట్ అయిపోయింది. నిజంగా చాలా బాగానే చేశాను అనుకుంటున్నాను, ఎందుకంటే చూడంగానే చాలా బాగా అనిపిస్తుంది. ఇది కూడా ఖాళీ అయిపోయింది. నా లడ్డు అయితే చేసేసాను, కానీ టేస్ట్ చూడడానికి అయితే ఎవరు లేరు, నేనే టేస్ట్ చేయాలి. ఫైనల్గా రెడీ అయిపోయాయి. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం. ఫైనల్గా లడ్డు చాలా బాగా వచ్చిందండి.
నిజంగా నేను చేశానని కాదు కానీ లడ్డు అయితే నిజంగా చాలా బాగుంది. టేస్ట్ కూడా తింటుంటే చాలా బాగా నచ్చింది నాకైతే, నేనేనా చేసింది అనిపించింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నా, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే నా లడ్డు రెసిపీ నచ్చితే, అదే కొబ్బరి ఉండలు నచ్చితే ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. బాయ్.